నాదొక చిన్న ప్రశ్న ఏంటంటే, 6 దినాలు దేవుని కొరకు కాకుండా మన కొరకే వాడుకున్నాము. చివరికి ఒకరోజు ప్రభు సన్నిధికి ఇవ్వాల్సినటువంటి సమయం కూడా, సంఘ ప్రార్థనకు ఒకరోజు గడపవలసినటువంటి సంఘ ప్రార్థన సమయం కూడా నేను సంపాదించుకోవద్దా, నేను కష్టపడొద్దా అని వెళుతుంటుంటే దేవుని మనసు ఎట్లా నొప్పించబడుతుంది చెప్పండి? ప్రభు మనసు ఎట్లా నొప్పించబడుతుంది? ఒకరోజు సంఘ ప్రార్థన లేదు, ఒక ఆదివారం ప్రభుకు సంపూర్ణంగా సమర్పించుకున్నది లేదు, నా దేవునిట్లో ఏనాడు ఒక చిన్న పరిచర్య పని చేసింది లేదు. దేవుడు ఇంత ఆయుష్ ఇచ్చాడు, ఇంత ధనం ఇచ్చాడు, ఇంత ఉద్యోగం ఇచ్చాడు, ఇంత సంపద ఇచ్చి, ఇంత జ్ఞానం ఇచ్చినాడు. కొందరు అనుకుంటారు నన్ను ఏమైనా పేరు పెట్టి పిలిచారా అనుకుంటా ఉంటారు. చూడండి, నీలో ఉన్నటువంటి వరాన్ని నువ్వు అలక్ష్యం చేయకూడదు. నువ్వు ఇక్కడ చేయకపోయినా పర్లేదు, నీకు దేవుడు ఏదైతే ఇచ్చాడో దాన్ని ప్రజ్వలింప చేయాలి, దాన్ని మరుగు చేయకూడదు, దాన్ని దాచిపెట్టకూడదు. బుద్ధిహీనుడైన వ్యక్తి లెక్క, సోమరి అనే చెడ్డదాసుని లెక్క మన జీవితం ఉండకూడదు. దేవునికి ఇచ్చిన వరాలన్నీ ఏమైతున్నాయి? తుబ్బట్టిపోతున్నాయి. ఎన్ని ఆత్మలు నశించిపోతున్నాయి, ఎంతమంది దేవుని తీర్పులోనికి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటి తెలుసా? నువ్వు చేయవలసిన ప్రార్థన నువ్వు మానుకున్నావు చూడు, నువ్వు చేయవలసిన పరిచయం నువ్వు మానుకున్నావు. ఇది పాపం కదా, ఇది దోషం కదా, దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు లెక్క అప్పగిస్తారు? మనం అందరం కూడా ఒక రోజున దేవుని న్యాయపీఠం దగ్గర, ఆ సింహాసనం దగ్గర నిలబడితే చేతులు కట్టుకొని ఏమని లెక్క అప్పగిస్తాను చెప్పండి? ప్రతి దాన్ని కూడా, గూఢమైన ప్రతి అంశమును గురించి దేవుడు ఏం చేస్తాడు? విమర్శ చేస్తాడు. కాబట్టి ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ.